అష్టావక్ర గీత ఒకటవ అధ్యాయం ఆత్మానుభవోపదేశము ఎనిమిదవ శ్లోకము. నేను కర్తను అనే అహంకారాన్ని వదిలి, నేను సాక్షిని అనే అమృత భావనను స్వీకరించి ఆత్మజ్ఞాన వృద్ధిని సాధించు. ఐదు. మనం పరమ సాక్షి స్వరూపం. ప్రసాద్ భరద్వాజ. మనము ఈ ప్రపంచాన్ని మన ఇంద్రియాల ద్వారా అనుభవిస్తాము, చూడటం, వినడం, రుచి చూడటం, స్పర్శించడం మరియు ఆలోచించడం ద్వారా. ఈ అనుభవాలు బంధాలను సృష్టిస్తాయి. మనమా ఇంద్రియాలు, మనస్సు మరియు నిరంతరం మారుతున్న భౌతిక ప్రపంచంతో తాదాత్మ్యం చెందుతున్నాం. ఈ బంధం మన అసలు స్వభావాన్ని గ్రహించడానికి ఆటంకంగా మారుతుంది. అయితే నిజం ఏమిటంటే ఈ అనుభవాలు బాహ్యమైనవే, తాత్కాలికమైనవే. మనం చూసే దృశ్యాలు, వినే శబ్దాలు మరియు మనసులో వచ్చే ఆలోచనలు ఆకాశంలో తేలియాడే మేఘాల వలె తాత్కాలికమైనవి మాత్రమే. అవి వస్తాయి, పోతాయి, కానీ ఆకాశం మారదు. అదేవిధంగా మన ఇంద్రియాలు మరియు మనస్సు అనేవి తెలుసుకునే సాధనాలు మాత్రమే, మన అసలైన గుర్తింపు కాదు. మన అసలైన స్వభావం ఈ తాత్కాలిక అనుభవాల కంటే ఉన్నతంగా ఉంటుంది. మనం శరీరం కాదు, మనస్సు కాదు, మనం అనుభవించే భావోద్వేగాలు కాదు. మనం శాశ్వతమైన ఆత్మ, శుద్ధమైన మరియు మార్పులేని ఆత్మలము. ఈ ప్రపంచంలో జరిగే అన్ని విషయాలకు సాక్షిగా ఉంటున్నాము. ఈ సత్యాన్ని గ్రహించడం అంటే మనం పరిశీలకులం, పరిశీలితులు కాదు. మనం తెలిసిన వారము, తెలిసేవి కాదు అని అర్థం చేసుకోవడం. ఇంద్రియాలు మరియు మనస్సుతో మనస్సులో పుట్టే బంధాలను విడిచిపెట్టడం ద్వారా భౌతిక మాయల బంధనాల నుండి మనం విముక్తి పొందగలము. ఈ జ్ఞానం స్పష్టత, శాంతి మరియు మోక్షానికి దారి చూపుతుంది మరియు మన నిజమైన ఆత్మతో తిరిగి కలుపుతుంది. ప్రసాద్ భరద్వాజ.
పూర్తి వివరణ వీడియో లింక్ బయోలో ఉంది. Subscribe Chaitanya Vijnaanam channel, like చేయండి, షేర్ చేయండి. ప్రసాద్ భరద్వాజ.